పోలీస్ శాఖ ఆధ్వర్యంలో పోలీస్ ముస్లిం సిబ్బందికి ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. జిల్లా పోలీస్ శాఖ తరపున ముస్లిం సోదరులకు, సోదరీమణులకు ఎస్పీ శరత్చంద్ర పవార్ రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. రంజాన్ మాసం పురస్కరించుకుని జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ ఆధ్వర్యంలో పోలీస్ శాఖలో పనిచేస్తున్న ముస్లిం సిబ్బందికి పోలీస్ ఆడిటోరియంలో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి పాల్గొని ఎస్పీ శరత్చంద్ర పవార్తో కలిసి ఇఫ్తార్ విందులో స్వయంగా వడ్డించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పోలీస్ శాఖ తరపున ముస్లిం సోదరీ సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. ముస్లిం పోలీస్ సిబ్బంది విధులు నిర్వహిస్తూ ఎంతో భక్తి శ్రద్ధలతో నెల రోజుల పాటు ఉపవాసాలు చేస్తున్నారని, రంజాన్ పండుగ సందర్భంగా ఈ సంవత్సరమంతా వారు కుటుంబ సభ్యులతో సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ రమేష్, డీఎస్పీలు శివరాంరెడ్డి, రాజశేఖర్ రాజు, లక్ష్మీనారాయణ, శ్రీనివాసులు, సీఏలు, ఆర్ఐలు, ఎస్ఐలు, పోలీస్ అధికారుల సంఘం అధ్యక్షుడు జయరాజు, ముస్లిం, హిందూ మత పెద్దలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.